Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో టీఆర్టీకి సంబంధించి ఈరోజు వచ్చిన అప్డేట్స్ అయితే చూద్దాం. సో పాత పది జిల్లాల ప్రకారంగానే మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అనే భర్తీ అనేది చేయబోతున్నారు. రేపటి నుంచి మనకు ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే ప్రారంభమైతే అవబోతుంది. రెండు వేల యాభై ఎనిమిది మందికి టీఆర్టీ కొలువులు అయితే మనకు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో మిగతా వేకెన్సీస్ అన్నీ కూడా మనకు కోర్టు కేసుల వల్ల అయితే పెండింగ్లో అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో దీనికి సంబంధించిన నవ తెలంగాణ వారు ఒక ఆర్టికల్ అయితే రాస్తారు, వాటిని మనం చూద్దాం. ఉపాధ్యాయ నియామక పరీక్ష కింద ప్రస్తుతం రెండు వేల యాభై ఎనిమిది మందికి ఉపాధ్యాయ అభ్యర్థులకు కొలువులు అయితే దక్కనున్నాయి. పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఐదు వందల తొమ్మిది ఖాళీ పోస్టులను అయితే గుర్తించింది. అయితే రెండు వేల యాభై ఎనిమిది పోస్టులకు అర్హులైన అభ్యర్థులను టీఎస్పీఎస్సీ ఎంపిక చేసింది. అంటే రెండు వేల ఐదు వందల ఎనిమిది మందికే నియామక పత్రాలు అయితే అందనున్నాయి. వివిధ కారణాలతో నాలుగు వందల యాభై ఒక్క మంది అభ్యర్థులకు ఉద్యోగాలు అయితే దక్కడం లేదు. ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి టీఆర్టీ నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. కోర్టు కేసుల కారణంగా ఆరు వేల రెండు వందల ఎనభై మూడు పోస్టులు భర్తీ అయితే కావడం లేదు. టీఆర్టీకి ఎంపికైన అభ్యర్థులకు శని ఆదివారాల్లో పాత పది జిల్లాల ప్రకారంగా మనకు కౌన్సిలింగ్ అనేది జరగనుంది. ఆయా తేదీల్లోనే టీఆర్టీ అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే జారీ కానున్నాయి. ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారి వెబ్సైట్లో టీఆర్టీకి ఎంపికైన అభ్యర్థులు ఖాళీల వివరాలను అధికారులు పొందుపరిచారు. శుక్రవారం సైతం అభ్యర్థులకు ధృవపత్రాల పరిశీలన అయితే జరగనుంది. ఈ నెల పదిహేనున నియామక పత్రాలు అయితే అందుకున్న ఉపాధ్యాయ అభ్యర్థులు పాఠశాలలో చేరాల్సి అయితే ఉంటుంది. ఈ నెల పదిహేనున పాఠశాలలో చేరిన అభ్యర్థుల వివరాలను డిఈఓలు గుర్తిస్తారు. ఈ నెల పద్దెనిమిదిన కౌన్సిలింగ్కు గైర్హాజరైన అభ్యర్థులకు రిజిస్టర్ పోస్టు ద్వారా నియామక పత్రం పంపిస్తారు. ఈ నెల పంతొమ్మిదిన పాఠశాలలో చేరిన ఉపాధ్యాయుల వివరాలను ఎంఈఓలు లేదా ప్రధాన ఉపాధ్యాయులు డిఈఓలకు సమాచారం అందించాలి. అదే రోజు పాఠశాలలో చేరిన ఉపాధ్యాయుల పూర్తి వివరాలను చేరిన పాఠశాల పేరుతో సహా వెబ్సైట్లో డిఈఓలు పొందుపరచాలని చెప్పి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఎలా ఉంటుందనే దానిపై వివరణ అయితే ఉంది. సో టీఆర్టీకి సంబంధించి వివరాలు చూస్తే స్కూల్ అసిస్టెంట్ పంతొమ్మిది వందల నలభై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ పీఈకి సంబంధించి తొమ్మిది పోస్టులు, స్కూ లాంగ్వేజ్ పండితులు మనకు ఒక వెయ్యి పదకొండు, పీఈటీ నాలుగు వందల పదహారు, ఎస్జిటి ఐదు వేల నాలుగు వందల పదిహేను. సో ఈ విధంగా మనకు ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులు అయితే భర్తీ అయితే అవ్వాలి. సో తాజాగా మనకి ఏంటంటే రెండు వేల యాభై ఎనిమిది పోస్టులు మాత్రమే ఇప్పుడు మనకు నియామకాలు అయితే చేపడుతున్నారు. మిగతా అన్ని కూడా మనకు కోర్టు కేసుల వల్ల పెండింగ్ అయితే ఉన్నట్లుగా వీరి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీటి మీద కూడా క్లియరెన్స్ అనేది రాగానే తప్పకుండా వీటిని కూడా భర్తీ అనేది చేస్తారు. జిల్లాల వారీగా ఈ యొక్క టీఆర్టీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, వరంగల్కి సంబంధించి ఈ విధంగా మనకు పోస్టులు ఎంతమంది ఎంపికయ్యారు, ఇంకా ఎంతమంది భర్తీ అయితే అవ్వాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో ఈ విధంగా మీరు పూర్తి సమాచారం తెలుసుకున్నారని చెప్పి ఆశిస్తున్నాను. ఎటువంటి ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా మీకు తప్పకుండా అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.